లేనటువంటి సమస్త రోగాలు మన బిడ్డలకు వస్తున్నాయి. ఇవాళ వచ్చేటువంటి అధిక ఈ రోమాలు, మూత మీద మీసాలు రావడం, గడ్డం రావడం, ఆడపిల్లలకు జుట్టు ఊడిపోవటం, ముఖం అంతా నల్లగా మారిపోవటం, చేతులు నల్లగా రావటం. ఇది హాస్పిటల్కి పోతే ట్యానింగ్ అని, అదని ఇదని, సన్ అలర్జీ అని ఏదేదో చెప్పి ఏవో మందులు ఇస్తున్నారు. అది కాదు కారణం. బిడ్డలకు గర్భాశయము ఉదరము శుద్ధిగా ఉండాలి. ఇది శుద్ధిగా ఉంటే లోపల బయట నిర్మలంగా చక్కగా అందంగా ఉంటారు మన బిడ్డలు. అందువల్ల ఈ నెల ఆగిపోవటం వల్ల మన బిడ్డలకు పొట్ట పెరుగుతూ ఉంది, వెనక వెనక భాగం వైపు వీపు పెరుగుతూ ఉంది, ఇంకా కింది భాగం కటి భాగం పెరుగుతుంది, తొడలు పెరుగుతూ ఉన్నాయి. మనం బట్టలు కుట్టించినప్పుడు మనకు అర్థమైపోతుంది, బిడ్డను చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది, స్నానం చేయించేటప్పుడు మనకు అర్థమవుతుంది. వెంటనే తల్లి వెంటనే తల్లి జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు మన బిడ్డలకు ఈ కారణం వల్ల వచ్చినటువంటి ఉదరాన్ని ఎలా తగ్గించుకోవాలో ఇక్కడ మన ఆచార్యులు చెప్పడం కోసం సిద్ధంగా ఉన్నారు ప్రకృతి వైద్యులు. మీరు చక్క కాగితం కలం తీసుకుని చక్కగా వ్రాసుకొని వెంటనే యుద్ధ ప్రాతిపదికమైన మన బిడ్డలతో రేపటి నుంచి మీరు చేయించడం కోసం సిద్ధంగా ఉండండి. చూడండమ్మా తల్లి, మీకు గత ఐదు రోజుల్లో నెల ఆగిపోతే సులభంగా మన ఇంట్లో మనం తినే పదార్థాలతో నెలను ఏ విధంగా రప్పించాలో మీకు చెప్పాం. అది ముందు చేసి నెల రప్పించండి. రప్పించుతూ దాంతోపాటు ఆచార్యులు చెప్పబోతూ ఉన్నటువంటి ఆసనాలు, వ్యాయామాలు ఇది చేసే ముందు బిడ్డలకు నువ్వుల నూనె, ఒంటికి తెల్ల నువ్వుల నూనె అంటే పప్పు నూనె ఉపయోగించండి. వెంట్రుకలకు నల్ల నువ్వుల నూనె వాడండి. ఈ నూనెను గోరువెచ్చగా వేడి చేసి చక్కగా బాగా ఆపాద మస్తకము మొత్తం ఛాతీకి, పొట్టకి, పెరుదులు, తొడలు అన్ని భాగాలు ఎక్కడెక్కడ ఎక్కువ పెరిగినాయో అన్ని రుద్దేసేయండి. రుద్దిన తర్వాత ఇప్పుడు మన ఆచార్యులు చెప్పేటువంటి వ్యాయామాన్ని తప్పకుండా చేయించాలి. ఇట్లా బిడ్డను పడుకోబెట్టండి. బాగా చూడండి అమ్మా, జాగ్రత్తగా చూడండి. చేయండి, స్టార్ట్ చేయండి. చక్క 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 ఎక్కడ దాకా లేస్తే ఎక్కడ దాకా. కానీ ఇట్లా లేపేటప్పుడు మోకాలు వంగరాదు. చూడండి ఆచార్యులు చేస్తున్నారు చూడండి. ఒక పది పది సార్లు పది పది సార్లు ఇలా చేస్తూ ఉంటే పొట్ట మీద ఒత్తిడి కలిగి అప్పుడప్పుడే పుడుతూ ఉన్నటువంటి కొవ్వు తొందరగా వెంటనే కరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా రెండు కాళ్ళు విడివిడిగా చేశాము. బిడ్డలకు మీరు ఒకదానికి ఒకదానికి మధ్యలో రెండు మూడు నిమిషాలు విరామం ఇవ్వండి, పర్వాలేదు. బాగా బాగా చూసి నేర్చుకోవాలి. చూడండి, చక్క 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 చక్క. మీరు పెద్దవాళ్ళు చేయొచ్చు, బిడ్డలు చేయొచ్చు. కానీ మాకు బిడ్డల ఆరోగ్యం చాలా ప్రధానం కాబట్టి వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాం. ఇట్లా ఉయ్యాలు ఊగినట్టుగా చక్కగా చేయండి ఇట్లాగా. తర్వాత ప్రక్కకు తిరిగి పండుకోబెట్టి ఇలా పండుకొని కాలు పైకెత్తడము, చూడండి, ఎత్తటం దించటం. అలాగే కొంచెం ముందుకు వెనక్కు కాలుని ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా, మోకాలు వంచకుండా చేయాలి, గుర్తుపెట్టుకోండి అమ్మా. తర్వాత బోర్ల పడుకొని ఇది ఇట్లా కూడా చేయండి. ఒకవేళ లావుగా ఉండి కాలు వంగకపోతే కొంచెం తల్లి కొంచెం కాలు పట్టుకొని ముందుకు నెట్టచ్చు, ఇబ్బంది లేదు. అయితే మొరటగా చేయకండి, వెనక నుంచి మళ్ళీ ముందుకి. ఇదే విధంగా రెండో వైపు కూడా చేసుకోవాలి. చాలా చిన్న వ్యాయామం. ఈ చిన్న వ్యాయామంతో అద్భుతమైనటువంటి ఆరోగ్య లాభము, అందము, మన బిడ్డల శరీరము చక్కగా నాజూకుగా లావణ్యముగా తయారవుతుంది. బిడ్డలకు కూడా పొట్ట పెరిగితే వాళ్ళు చెప్పలేనంత బాధపడుతూ ఉంటారు, అసహ్యంగా ఉంటుంది. స్కూల్ వయసులో అలాగే కాలేజీ వయసులోనే చిన్నప్పుడు ఇంత పొడుగు పొట్టలు పెరిగిపోతే చూసే వాళ్ళు ఎగతాళి చేస్తుంటారు. వాళ్ళకు కూడా మనసులో ఒక రకమైనటువంటి ఆత్మన్యూనతాభావం బిడ్డల్లో వస్తుంది. అది రానివ్వకుండా పిల్లలు పెద్దలు ఈ సులభమైనటువంటి పద్ధతిని ఆచరించి మీ బిడ్డలకు వచ్చినటువంటి కొవ్వును తగ్గించడానికి మీరు వెంటనే శ్రద్ధ తీసుకోండి. అందరికీ Ayurveda ఆహార విజ్ఞాన ప్రాప్తిరస్తు. చాలా శ్రద్ధగా మనసు ఇక్కడే పెట్టి మంచిని సాధించాలనే ఏకాగ్రతను మనసులో నిలుపుకొని వినాలి. మీరు ఎన్నోసార్లు చెప్తున్నాం, అయినా ఇంకా నూటికి ఇద్దరు ముగ్గురు మాత్రమే చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు చేయటము లేదు. ఇంతకు ముందు జీవన వేదంలో ఈ అక్రమ బహిష్టు వల్ల, అంటే అస్తవ్యస్తమైన బహిష్టు వల్ల ఈ చెడిపోయిన పదార్థాలు ఎలా కొవ్వుగా మారుతూనే చెప్పుకున్నాం. అంతేకాకుండా నెల బలవంతంగా ఆపటానికి వేసుకునేటువంటి బిళ్ళల వల్ల కొవ్వు పెరుగుతుంది. అంటే ఋతువు ఆగిపోతుంది కాబట్టి ఆ తర్వాత కొన్ని నెలల పాటు అసలు ఋతువు రాదు కాబట్టి దానివల్ల కూడా కొవ్వు పెరుగుతుంది. అదేవిధంగా నెల ఆగిపోతే చాలామంది తల్లిదండ్రులు వెంటనే శ్రద్ధ తీసుకుంటారు. ఏదో ఒక హాస్పిటల్కి పోయి మనం చూపిస్తున్నాం. మనం నెల రావటానికి అక్కడ వ్యాయామాలు కానీ ఆహార నియమాలు కానీ వాళ్ళు చెప్పటం లేదు. మామూలుగా హార్మోన్లో వచ్చినటువంటి వ్యత్యాసము వల్ల ఈ సమస్య వచ్చింది కాబట్టి హార్మోన్లను అందించేటువంటి ఇంజక్షన్లు కానీ బిళ్ళలు కానీ వాడుతున్నారు. ఇది వాడగానే నెల వస్తుంది, కానీ ఇది ఆపేస్తే నెల రాదు. అలాగని వరుసగా ఈ హార్మోన్లు వాడుతూ ఉంటే శరీరము ఉబ్బిపోతుంది, అతి కొవ్వు పెరిగిపోతూ ఉంది. అది మీ అందరికి కూడా తెలుసు. ఇట్లా ఒక తప్పుని సహజమైన మార్గములో ఎలా పరిష్కరించుకోవాలో మనం మానివేసి అసహజమైన మార్గాలలో బలవంతముగా రప్పించ వల్ల కూడా ఈ నష్టము జరుగుతూ ఉంది. ఇది తల్లి తండ్రి ఇంట్లో పెద్దలు ఖచ్చితంగా గమనించి తీరవలసినటువంటి విషయం. చాలామంది స్త్రీలకు ఇలాంటి సమస్యలను పరిష్కరించే ఈనాటి ఆధునిక స్త్రీ వైద్యులు కూడా ఇవాళ చాలామంది ఈ మనం ఈ ఆయుర్వేద జీవన విజ్ఞానంలో చెప్పేటువంటి సులభమైనటువంటి విషయాలు వాళ్ళు కూడా విని వ్రాసుకొని చాలామంది ఆడపిల్లలకు చెబుతూ అనవసరమైన మందులు వాడకుండా ఆరోగ్యవంతంగా ప్రజలను కాపాడటం కోసం ప్రయత్నం చేస్తున్నందుకు వాళ్ళందరికీ మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలలో ఇంకా కొన్ని అపోహలు ఉన్నాయి, అపోహలు పోవాలి. ఇప్పుడు చెప్పినటువంటి విషయాలు నగ్న సత్యమని మీ అందరికి కూడా తెలుసు. ఇక కొవ్వును తగ్గించడానికి ఈ ఆహార విభాగంలో చాలాసార్లు చెప్పుకున్నాం, మందులు మాకులు అవసరము లేకుండా తినే పదార్థాలతోనే కొవ్వును ఖచ్చితముగా తగ్గించుకోవచ్చు అని మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మనం బియ్యం వండి తింటున్నాం, అన్నం వండుకొని తింటున్నాం. ఈ వండే విధానంలో తేడా వల్ల కానీ, బియ్యము తెల్లగా ఉన్నందువల్ల కానీ, అందులో ఉన్నటువంటి పిండి పదార్థాలు ఇవి సరిగా అంటే సరైన సమయంలో తినకపోవటం వల్ల, బాగా నమిలి తినకపోవటం వల్ల కొవ్వుగా మారుతూ ఉన్నాయి. అలా కాకుండా ఇదే బియ్యము పాత బియ్యము, బియ్యము కానీ గోధుమలు కానీ రాగులు కానీ జొన్నలు కానీ, మీరు జొన్న రొట్టె తిన్నా గోధుమ రొట్టె తిన్నా బార్లీ గోధుమ కలిపి తిన్నా వీటిల్లో కొవ్వు అతిగా పెరిగిన వాళ్ళు ఖచ్చితముగా పాత ధాన్యాలని మాత్రమే వాడాలి, కొత్త ధాన్యాలను వాడరాదు. ఏ కొత్త ధాన్యము వాడినా కొవ్వు తగ్గకపోగా కొవ్వు పెరుగుతుంది. ఇది ప్రాథమికమైనటువంటి జాగ్రత్త తప్పకుండా మనం తీసుకోవాలి. నిల్వ ఉంచినటువంటి ధాన్యం, పాత ధాన్యం. అట్లాగే బియ్యం కూడా పర్వాలేదు, తప్పేం లేదు. కానీ పాత బియ్యము పైన పూర్తిగా పాలిష్ చేయకుండా పాలిష్ తక్కువ పట్టించినటువంటి బియ్యం, ఇంక ముడి బియ్యం తినగలిగితే ఇంకా మంచిదే. కానీ బిడ్డలు తినలేరు కాబట్టి కనీసం కొంతవరకైనా పాలిష్ పట్టకుండా ఉన్నటువంటి బియ్యం మీరు ఉపయోగించండి. ఎట్లా ఉపయోగిస్తారు? ఇంత కప్పు ఉందనుకోండి, ఒక కప్పుతో బియ్యం తీసుకోండి. తీసుకొని గిన్నెలో పోసి ఇదే కప్పుతో పద్నాలుగు కప్పుల నీళ్లు పోయండి. పోసి పొయ్యి మీద పెట్టి ఉడికేటప్పుడు ఒక చిటికెడు, అంటే రెండు వేళ్లకు వచ్చినంత జీలకర్ర పొడి, చిటికెడు ధనియాల పొడి, అలాగే చిటికెడు మిరియాల పొడి, అలాగే ఒక చిన్న అంత అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేసి అందులో వేయండి. ఒక రెండు మూడు చిటికెలు సైంధవ లవణం, ఉప్పు పొడి అందులో వేసేయండి. ఇంకా చిన్న చిన్న కొంచెం క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, ఇట్లాంటి కూరగాయల ముక్కలు కూడా అందులో కూడా వేసుకోవచ్చు. చక్కగా ఉడికించేటప్పుడు ఈ బియ్యము పూర్తిగా జావలాగంటే గంజిలాగా అయ్యేంత వరకు ఉడికించండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేస్తే ఘుమ ఘుమ ఘుమలాడుతూ చక్కటి మంచి తేలిగ్గా అరుగుతూ కొవ్వుని, ఉన్న కొవ్వును తగ్గిస్తూ కొత్త కొవ్వు తయారు కాకుండా చూడగల ఆహార పదార్థం తయారవుతుంది. ఇది ఏం కష్టం? ఏమి కష్టం లేదు. తల్లి చక్క తయారు చేయొచ్చు. బిడ్డలకు దాని వాసన చూడగానే అబ్బా చాలా బాగుంది తినాలి అని అనిపించేటట్లు మనం చేయాలి. ఏమా? అలాగే కూరగాయలన్నీ కలిపి ఇంతకుముందు ఈ బియ్యము జావ కాచినప్పుడు ఏమేమి వేసుకోమని చెప్పామో అలా అలా అలాంటి పదార్థాలన్నీ వేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మిరియాల పొడి, సైంధవ లవణం ఇవన్నీ వేసి కూరగాయల చారు అంటే సూపులాగా తయారు చేయండి. ఇది కూడా చాలా బాగుంటుంది, తీసుకోవచ్చు. అట్లాగే ఉలవ చారు, ఉలవ చారు, ఉలవ గుగ్గిళ్ళు బ్రహ్మాండంగా కొవ్వును తగ్గించడంలో అత్యంతమైన శక్తివంతమైనటువంటివి, తిరుగులేనే లేదు, ఖచ్చితంగా బాగా తగ్గిస్తాయి. అట్లాగే రొట్టెల్లో గోధుమ అంటే పాత గోధుమలు, బార్లీ గింజలు, పాత జొన్నలు, పాత రాగులు ఇవన్నీ కలిపి సమానంగా పావు పావు కేజీ తీసుకొని ఒక రాత్రి నానబెట్టి, ఒక పగలు ఎండబెట్టి, అంటే నానబెట్టి పొద్దున్న నీళ్లు తీసేసి ఎండబెట్టి వాటిని కొంచెం దూరగా వేయించి దంచి పొడి చేసుకొని దీంతో రొట్టె చేసుకోవచ్చు. ఈ రొట్టెలో మంచి వంటాముదం, ప్రశస్తమైన వంటాముదం ఒక చెంచా వేసి కలిపేసి రొట్టె చేసుకొని ఇందులో కూరలు నూనె కొంచెం ఉండి లేనట్టుగా కొద్దిగా నూనె నువ్వుల నూనె వేసుకొని చేసుకున్నటువంటి కూరలు అంచుకు పెట్టుకొని దీన్ని చక్కగా తింటూ కొవ్వును తగ్గించుకోవచ్చు. ఇంకా కొన్ని మార్గాలు మనం చిన్న విరామంతో సౌందర్య వేదంలో చెప్పుకుందాం, చూస్తూ సిద్ధంగా ఉండండి. మన బిడ్డలకు కానీ మన పెద్దలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా సరే అదనముగా శరీరములో పెరిగిన కొవ్వు చాలా ఆశ్చర్యకరంగా తొందరగా తగ్గిపోతుంది. అందరికీ Ayurveda సౌందర్య విజ్ఞాన ప్రాప్తిరస్తు. బిడ్డలు పొట్ట తగ్గడం కోసం చాలా ఆసనాలు, వ్యాయామాలు, ప్రాణాయామం, ఆహార విధానాలు తెలుసుకున్నారు. మీకు మన కార్యక్రమం ప్రారంభమైన మొదట్లో ఉత్తరేణి తైలం మీకు చెప్పడం జరిగింది. కానీ చేసుకొని తగ్గిన వాళ్ళు కొంతమంది మాత్రమే మాకు ఉత్తరాల ద్వారా తెలియజేశారు, అనుభవాలు చెప్పారు. మిగిలిన వాళ్ళు చేసుకొని బాగుపడుతున్నారు, కానీ పొట్టలు ఉన్న వాళ్లకు చెప్పటం లేదు. మీరు ప్రచారము చెయ్యాలి, మీకు నష్టం లేదు. ఇది మీ సొంత సొమ్ము కాదు, అందరి సొమ్ము జ్ఞానం అనేది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఒక వంద గ్రాములు నువ్వుల నూనె పొయ్యి మీద పెట్టి వంద గ్రాముల ఉత్తరేణి ఆకులు, ఉత్తరేణి దీన్ని దుచ్చెన చెట్టు అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. దుచ్చెన దుచ్చెన చెట్టు అని కూడా అంటారు. కుక్క చీరలాకు అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. ఉత్తరేణి చాలామందికి ఇది ఇది ఈ పేరు ఎక్కువ మంది తెలుసు. అన్ని ప్రాంతాలు దొరికేది ఇది. వంద గ్రాముల ఆకు తీసుకొని నూనె వేడెక్కిన తర్వాత కొంచెం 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 ఆకు అందులో వేస్తూ ఉంటే ఆకు నల్లగా మాడిపోతుంది. ఆకులో ఉన్న రసం అంతా నూనెలో కలుస్తుంది. దించి వడపోసుకొని దీన్ని రుద్దితే మన బిడ్డలకు కానీ మన పెద్దలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా సరే అదనముగా శరీరములో పెరిగిన కొవ్వు చాలా ఆశ్చర్యకరంగా తొందరగా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ కొవ్వు పెరిగినందువల్ల ఈ పొట్ట మీద కానీ మిగిలిన వెనక ముందు ఈ భాగాలలో ఎక్కడ ఎక్కడైతే అధికంగా పెరిగిందో అక్కడ చెడు పదార్థం ఉండటం వల్ల ఆ చర్మపు పొరల్లో చెడు రక్తము చేరి అక్కడ చర్మ వ్యాధి కూడా వస్తుంది. ఈ ఉత్తరేణి ఆకులలో ఉండేటువంటి ఔషధ శక్తి వల్ల ఆ చర్మ వ్యాధి కూడా కొవ్వుతో పాటు అదృశ్యమైపోతుంది. అట్లాగే ఈ కొవ్వు పొట్ట దగ్గర కొవ్వు బాగా దెత్తున పెరగటం వల్ల ఏడు పొరలు ఉంటాయి మనకి చర్మంలో. ఈ పొరలు విచ్చుకొని గీతలు పడిపోతాయి. మామూలుగా ప్రసవించినటువంటి వాళ్ళకి ఎలా గీతలు పడతాయో బిడ్డలకు చదువుకునే వయసులోనే ఈ కొవ్వు పెరగటం వల్ల గీతలు పడతాయి, గీతలు కూడా తగ్గిపోతాయి. ఏమా ఇన్ని ఉపయోగాలు ఉన్నది మనం దాచిపెట్టుకుని ఏం చేస్తాం చెప్పండి? పంచిపెట్టండి, తయారు చేసి చూపించండి. కానీ మీరు దీన్ని వ్యాపారంగా చేశారో అంతకు వంద రెట్లు మీరు నష్టపోతారు. ఆ ఆ పని మాత్రం పొరపాటు పని చెయ్యవద్దు. చేతులు కాళ్ళు బాగా ఉండి ఆరోగ్యంగా ఉన్న వాళ్లకు మీరు తయారు చేసి ఇవ్వకూడదు. అపాత్ర దానము అతి ప్రమాదకరము. అపాత్ర దానము చేయరాదు. చేసుకోలేని వాళ్లకు మాత్రమే మనం చేసి పెట్టాలి తప్ప మా అక్కయ్యను, మా చెల్లెలను, మా పిన్నెను, ఏ అందరూ మన అక్కయ్యలే, మన చెల్లెళ్ళే, మన పెన్నులే, ఎవరు మనకు బయట వాళ్ళు లేరు. ఇది మీరు గుర్తుపెట్టుకుని ఇది ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంతకుముందు మీకు ఆహార విధానం చెప్పినటువంటి ఆహారాన్ని పాటిస్తూ, యోగ విభాగంలో చెప్పినటువంటి ఆ యోగాలు ఆచరిస్తూ ఇది చేస్తే ఎంత పొట్టైనా చాలా సునాయాసముగా మీకు డబ్బు ఖర్చు లేకుండా ఎక్కడికో వెళ్ళి గంటల తరబడి అక్కడ నిరీక్షించి డబ్బు ఖర్చు పెట్టుకొని కృత్రిమమైనటువంటి వికృత విధానాలతో కొవ్వును తగ్గించుకోవడం కోసం ప్రయత్నం చేసి వాళ్ళు చాలా కొత్త కొత్త రోగాలు తెచ్చుకొని ఎంతోమంది అల్లాడిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళంతా దీన్ని చక్కగా ఆచరించి మీరు చేసుకోవాలి, అందరికీ పంచిపెట్టాలి. ముందు మన బిడ్డలను చక్కగా మీరు తయారు చేయాలి. వివాహం అయ్యేటప్పటికీ, అయ్యే సమయం వచ్చేటప్పటికీ మన బిడ్డలు చక్కగా సర్వాంగ సౌందర్యంతో మెల్ల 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 మెరిసిపోవాలి మన బిడ్డలు. అలా తయారు చేసిన బాధ్యత తల్లులకు, ముఖ్యముగా తల్లులకు వాళ్లకు అప్పచెప్తూ ఈ సంతోష సమయంలో అందరూ ఉద్విగ్న భరితంగా, ఉల్లాసభరితంగా చేతులు పైకెత్తండి. జై ఆయుర్వేదం.